మహాభారతం మహాభారతం అంటే మనందరికీ చిన్నప్పటి నుంచి ఒక కథలా వినిపించే గొప్ప ఇతిహాసం. ఇందులో ఒక్కో పాత్రలో ఒక్కొక్క జీవితం ఉంటుంది. ఒక్కో ఘటన మనసుని తాకేలా ఉంటుంది. అందులోనూ కురుక్షేత్ర యుద్ధం అనేది గొప్ప సంఘటన. ఇది కేవలం రెండు కుటుంబాల మధ్య జరిగిన యుద్ధం కాదు, ధర్మం మరియు అధర్మం మధ్యన జరిగిన మహాసంగ్రామం. కానీ ఒక్కసారి ఊహించండి, ఒకవేళ ఆ యుద్ధం జరగకపోతే ఏం జరిగేది? పాండవులు అడిగింది కేవలం ఐదూర్లే కదా అని దుర్యోధనుడు ఇచ్చి ఉంటే ఆ యుద్ధం జరిగి ఉండేది కాదు కదా. మహాభారతం అంతటితో ముగిసేదా? ఈరోజు మనం ఇదే ఆలోచన మీద మాట్లాడుకుందాం. కురుక్షేత్ర యుద్ధం జరగకపోతే ఎలాంటి పరిణామాలు జరిగేవి? మహాభారతం మీద, మన మీద, ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం చూపేది తెలుసుకుందాం. ఇందులో మొదటిది, భీష్ముడు శిఖండి మధ్య ప్రతీకారం లేకుండా ఉండేది. భీష్ముడికి ఒక వరం ఉంది, అది తన అనుమతి లేకుండా అతనికి చావు లేదు. అలాగే శిఖండికి కూడా ఒక వరం ఉంది, తన చేతిలో భీష్ముడి చావు. ఒకవేళ యుద్ధం జరగకపోతే శిఖండి ప్రతీకారం తీర్చుకునే అవకాశం ఉండేది కాదు. అలాగే భీష్ముడు చివర్లో ఉత్తమ రాజ్యం ఎలా ఉండాలి అనే ఉపదేశాన్ని ఇచ్చాడు, అది కూడా మనకు దొరికేది కాదు. రెండవది, ధర్మం మీద అధర్మం గెలిచేదా? ఇది కేవలం కుటుంబ యుద్ధం కాదు, ధర్మం మరియు అధర్మం మధ్యన జరిగిన ఒక యుద్ధం. యుద్ధం జరగకపోతే దుర్యోధనుడు తన గర్వం, క్రూరత్వంతో ధర్మాన్ని తొక్కేశాడు అనే భావన ఏర్పడేది. పాండవులు భయపడి రాజ్యాన్ని వదిలేశారని భావించి ధర్మం ఓడిపోయింది అన్న సందేశం ఇవ్వబడేది. కానీ యుద్ధం జరిగింది కాబట్టే ధర్మం చివరికి గెలిచింది. ఇది మనకు బోధన, అతిపెద్ద జీవన సత్యం. ధర్మం కోసం పోరాడాలి, తల వంచి నిలబడకూడదు. ఒకవేళ యుద్ధం జరగకపోయి ఉంటే ధర్మం మీద అధర్మం గెలిచిందనే ఈ రోజుకి చెప్పుకునే వాళ్ళం. మూడవది వీరత్వం. యుద్ధం జరగకపోయి ఉంటే ఆ మహావీరుల కీర్తి మరియు వీరత్వం మనకి ఈ రోజుకి తెలిసేది కాదేమో. యుద్ధం జరగకపోయి ఉంటే భీష్ముని బాణసేనం గురించి మనం వినేవాళ్ళం కాదేమో. కర్ణుడి దానవీరత, నిష్ఠ గురించి మనకు తెలియదు. అలాగే అర్జునుడి గాండీవధ్వని, భీముని గదాయుద్ధం, ఘటోత్కచుని మాయాయుద్ధం మనం వినేవాళ్ళం కాదేమో. అలాగే అభిమన్యుని చక్రవ్యూహ వీరమరణం అందరికీ స్ఫూర్తి. ఇవన్నీ మనకు తెలిసేవి కావేమో. ఇవన్నీ యుద్ధం మనకిచ్చింది. వీరత్వం అంటే ఏంటని చూపించింది. నాలుగవది భగవద్గీత. యుద్ధం వల్లే జన్మించింది. అర్జునుడు యుద్ధానికి నిరాకరించినప్పుడు శ్రీకృష్ణుడు ఇచ్చిన ఉపదేశమే భగవద్గీత. యుద్ధం లేకపోతే గీత కూడా ఉండేది కాదు. భగవద్గీత అంటే కేవలం ఒక మత గ్రంథం కాదు, జీవిత బోధనల మహాగ్రంథం. నీ కర్తవ్యాన్ని చెయ్యు, ఫలితంపై ఆశ పెట్టుకోకు అన్న సందేశం ప్రపంచాన్ని మార్చేసింది. ఇప్పటికీ ఇది సివిల్ సర్వీసెస్ మొదలు సీఈఓ వరకు అందరూ చదివే మహాగ్రంథం.
ఐదవది పాపులేషన్, జనాభా. మహాభారత యుద్ధంలో పదివేల మందికే పరిమితమైన సంఘటన కాదు ఇది. ఇది ఒక మహా సంహార యుద్ధం. ఈ యుద్ధంలో మొత్తం పద్దెనిమిది అక్షౌహిణి సైన్యాలు పాల్గొన్నాయి. సుమారు ముప్పై తొమ్మిది లక్షల మంది. వీరిలో బహుశా తొంభై ఐదు మంది యుద్ధంలో ప్రాణాలు కోల్పోయారు. ఆ సమయంలో భూమి మీద అధిక జనాభా, అధిక బలవంతుల వల్ల అధర్మం పెరిగింది. శ్రీకృష్ణుడే స్వయంగా యుద్ధం జరగడానికి కారణమైన మహానియంత్రకుడిగా ఉన్నాడు. ఎందుకంటే భూమి భారం తగ్గించేందుకు, ధర్మాన్ని తిరిగి స్థాపించేందుకు ఈ యుద్ధం అవసరమైంది. అలాగే పురాణాల ప్రకారం భూమాత దేవతల దగ్గరికి వెళ్ళి నా మీద అధిక భారం ఉంది, దయచేసి ఉపశమనం చేయండి అని మొరపెట్టుకుంది. అందుకే శ్రీకృష్ణుడు అవతరించి ఈ యుద్ధం జరిగేలా చేశారు. ఒకవేళ యుద్ధం జరగకపోతే అధర్మం పెరిగి జనాభా అతి తీవ్రంగా పెరిగి ఉండేది. యుద్ధం జరిగింది కాబట్టే భూమి తేలికపడింది. ఇలా నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకున్నాను. ఒకవేళ యుద్ధం జరగకపోతే ఇంకెన్ని దుష్ప్రభావాలు మనం ఎదుర్కొనే వాళ్ళం? కామెంట్ చేయండి. వెళ్ళే ముందు నా ఈ ఎస్ఎస్టి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరికొన్ని ఆసక్తికరమైన వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.